నమస్తే, welcome to న్యాయం కోసం. పోలీసులు లేదా ఇతర ఏజెన్సీలు ప్రభుత్వ అనుమతి లేకుండా ఒక వ్యక్తి కాల్స్ను ట్యాప్ చేస్తే ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు? అలాగే కాల్ రికార్డింగ్స్ కోర్టుల్లో ఎలా ప్రవేశపెట్టాలి? పోలీసులు కాల్ రికార్డింగ్ను సాక్ష్యంగా పరిగణించగలరా? చట్టవిరుద్ధంగా పోలీసుల కాల్ ట్యాపింగ్ చేస్తే భారతదేశ చట్టాల్లో కాల్ రికార్డింగ్స్ సాక్ష్యంగా పనికొస్తాయా? డిస్కస్ చేద్దాం ఇవాళ న్యాయం కోసంలో. మనతో పాటు జాయిన్ అయ్యారు Kotipalli Ayyappa గారు, MTech, MBA, LLM and mass journalism, M economics. నమస్తే sir, welcome to our show.
నమస్తే మేడం.
Sir, పోలీసులు ఇతర ఏజెన్సీలు అని కాకుండా అసలు ఎవరైనా సరే ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎలాంటి చర్యలు ఉంటాయి? అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం ఇలాంటి చర్యలకు పాల్పడితే ఎటువంటి శిక్షలు ఉంటాయంటారు?
మనకి యాక్చువల్‌గా ఏంటంటే భారత న్యాయస్థానాల్లో ఎవరికీ కూడా ఎటువంటి అనుమతి లేకుండా, అంటే చట్టం యొక్క అనుమతి లేకుండా ఎవరి కాల్స్‌ని ఎవరు రికార్డ్ చేయకూడదండి.
అవును.
అది మెయిన్‌గా. ఎందుకంటే మనం మామూలుగా ఏదైనా కేసులో ఎవిడెన్స్‌గా కావాలనుకుంటే వారి యొక్క అనుమతితోటే రికార్డింగ్ చేయాలి. అలా కాకుండా కాల్స్ కూడా రికార్డింగ్ చేస్తారు. ఏంటి వాయిస్ కాల్స్ అది వేరండి. ట్యాపింగ్ చేసి ఒక వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు ఏం మాట్లాడుకుంటున్నారని ట్యాపింగ్ చేసి దాన్ని మాట్లాడుకోవడం అనేది చాలా చట్టవిరుద్ధం అండి. దీని మీద సుప్రీంకోర్టు 1997లో కూడా ఒక క్లియర్ కట్ జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగిందండి.
ఓకే,
ఎందుకు అంటే ఇట్లా చేయడం అనేది ప్రాథమిక హక్కులైనటువంటి ఆర్టికల్ 21 స్వేచ్ఛ, సమానత్వానికి అలాగే జీవించే స్వేచ్ఛకి విఘాతం కలుగుతుంది కాబట్టి అటువంటి అనేది చేయకూడదు. అటువంటి చేయటం వల్ల ఏమవుతుందంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులకి భంగం కలుగుతుందండి.
అవును, ఖచ్చితంగా.
అలా రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కులకి మనం ఎవరు కూడా భంగం కలిగించకూడదు. అలా హక్కులకి భంగం కలిగింది అనుకోండి, ఖచ్చితంగా న్యాయస్థానాల ద్వారా రిట్ పిటిషన్ల ద్వారా ఎవరైతే చేశారో అది పోలీసులు అవనివ్వండి, థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అవనివ్వండి, ఎవరైనా కానివ్వండి, దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు ఎదుటి వ్యక్తులు మన కాల్స్ రికార్డింగ్ చేస్తున్నారు లేదంటే ట్యాప్ చేస్తున్నారు అనే విషయాన్ని వీళ్ళు ఎలా తెలుసుకోవాలంటారు? టెక్నికల్ పరంగా మనకు తెలియదు కదా సార్. ఇప్పుడు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అంతకుముందు కాల్ రికార్డింగ్ అనేది వినిపించేది, ఇప్పుడు వినిపించట్లేదు. టెక్నికల్ పరంగా చూసుకుంటే సెట్టింగ్స్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. బట్ వాళ్ళకి తెలియకుండా కూడా చాలామంది రికార్డ్ చేస్తూ ఉంటారు. మనం అది తెలుసుకోలేం కదా మరి.
100% తెలుసుకోగలుగుతాం. అంటే కాల్స్ మాట్లాడినప్పుడు ఒక వ్యక్తితోటి వేరే వ్యక్తులు మాట్లాడినప్పుడు కొన్ని ప్రైవసీ యాప్స్ అయితే ఉంటాయండి. అంటే స్టార్టింగ్ లో కాల్ రికార్డింగ్ అవుతుందని, లేకపోతే ఒక బీప్ సౌండ్ కానీ ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి.
అవునవును, వస్తాయి.
అంటే మనకి ఉన్నటువంటి యాప్స్ బట్టి, అంటే గూగుల్ రికార్డింగ్ యాప్స్ అని చెప్పి కొన్ని యాప్స్ అయితే వచ్చినాయండి మార్కెట్లో. అంటే అన్ని ఫోన్లు కూడా అన్ని సాఫ్ట్వేర్ని సపోర్ట్ చేయవు. కొన్ని కొన్ని ఫోన్లు కొన్ని సాఫ్ట్వేర్ని అంటే దాంట్లో ఉండేటువంటి ఇన్బిల్ట్ గా డిజైన్ అయినటువంటి సాఫ్ట్వేర్ బట్టే అవి ఉంటాయండి. ఒకవేళ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నప్పుడు వేరే వ్యక్తిని ఎవరినైనా దూషించారనుకోండి, సపోజ్ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు ఇంకో వ్యక్తిని దూషించారనుకో, అది చట్టంలో సాక్ష్యంగా చెల్లుతుందంటే 100% అటువంటి సాక్ష్యాన్ని కోర్టు పరిగణలోకి తీసుకోదు. ఎప్పుడు తీసుకుంటుందంటే దాన్ని ఫోరెన్సిక్ కానీ ట్రూత్ ల్యాబ్ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ఉండి అది ఖచ్చితంగా call start time, end time అతను కరెక్ట్ గా చేశాడని చెప్పి సిడిఆర్స్ ఏదైతే కాల్ ఏ టైం చేశాడు, ఎన్ని నిమిషాలు మాట్లాడాడు, ఆ పూర్తి స్థాయిలో ఉన్నటువంటి రికార్డు ఉన్నటువంటి అంశాలన్నింటినీ పొందుపరిస్తేనే ఉపయోగపడుతుందండి. మీరు చెప్పారు మన కాల్స్ ఎవరైనా రికార్డ్ చేస్తే ఎలా తెలుసుకోవచ్చు అని. మనకి కమ్యూనికేషన్ గ్రీవెన్స్ సెల్ అనేది ఒకటి ఉంటుందండి.
ఓకే.
ఏది ప్రజలకి సమస్యలు వచ్చినప్పుడు గ్రీవెన్స్ ఎలా ఉందో కమ్యూనికేషన్ గ్రీవెన్స్ కూడా ఉంటుంది. ఆ కమ్యూనికేషన్ గ్రీవెన్స్ తోటి మనం కంప్లైంట్ పెడితే ఎవరైనా సరే నా యొక్క నెట్వర్క్ ఏ నెట్వర్క్ అయితే ఆ నెట్వర్క్ వాళ్ళకి ఒక పిటిషన్, ఒక అర్జీ మనం ఇవ్వగలిగితే వారు ఎప్పుడెప్పుడు ఏ పోలీస్ అధికారులు మన కాల్ని సిడిఆర్లు వేశారు, మన కాల్ ఎప్పటి నుంచి ట్రాపింగ్ అవుతుంది, మన కాల్కి ఏమేం జరుగుతుందని చెప్పి వాళ్ళు పూర్తి సమాచారం ఇస్తారండి. నెట్వర్క్ ప్రొవైడర్స్ ఏదంటే ట్రాయ్ అనేది ఒక టెలికాం అథారిటీ ఏదైతే ఉన్నదో అది కొన్ని నియమ నిబంధనలు ఇచ్చిందండి. అంటే ప్రైవసీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే వ్యక్తి యొక్క స్వేచ్ఛ భద్రతకి భంగం కలిగేలాగా ఈ ఉండకూడదు, ఈ టెలికాం సంస్థలు ఉండకూడదని వాటికి కూడా కొన్ని చట్టాలు ఇవ్వటం జరిగిందండి. 1885 టెలిగ్రాఫ్ యాక్ట్ అనేది ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం ఎవరి కాల్స్ ని ఎవరు చేయకూడదండి. పర్టికులర్ రీజన్స్ ఉండాలి. పోలీసులు కూడా ఈ మధ్యన కొన్ని నా కాల్ కూడా ఓ చోట ఒక పోలీస్ స్టేషన్ లో ఒక వెంకటేశ్వరరావు అని ఒక ఎస్ఐ దాన్ని ట్రాపింగ్ చేశాడు.
ఓ.
ఆ చేసినటువంటి ఆ ట్రాపింగ్ ఏంటని చెప్పి నేను కమ్యూనికేషన్ గ్రీవెన్స్ నేను పెడితే అది ఎప్పటి నుంచి ఎప్పటికి సిడిఆర్ వేశారు, నా కాల్స్ ఎలాగనేది మొత్తం పూర్తిగా డేటా అనేది నాకు రావడం జరిగిందండి. అప్పుడు నేను ఇంకొంచెం లోతుగా దాన్ని కమ్యూనికేషన్ గ్రీవెన్స్ లో నేను పిటిషన్ దాఖలు చేసిన తర్వాత అవసరమైతే కమ్యూనికేషన్ గ్రీవెన్స్ వాళ్ళ మీద కూడా మనం ఏదైతే నెట్వర్క్ ఉందో నెట్వర్క్ వాళ్ళ మీద కూడా మనం యాక్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే కోర్టు యొక్క అనుమతి కూడా వాళ్ళు చూపించారు. ఇప్పుడు పలానా కేసు విషయంలో అంతర్రాష్ట్ర దొంగల ముఠా కానీ, అలాగే టెర్రరిజం యాక్టివిటీస్ కానీ, పదే పదే నేరాలు పడుతున్నటువంటి వ్యక్తుల యొక్క డేటాని లేకపోతే వాళ్ళ కాల్స్ ని రికార్డ్ చేయొచ్చు. ఎప్పుడు అది కోర్టు యొక్క అనుమతితోటి, కేంద్ర రాష్ట్రాల యొక్క హోంశాఖ యొక్క అనుమతులతోటి, ఉన్నత స్థాయి అధికారుల యొక్క అనుమతితోటే చేయాలండి. మన చేతిలో చట్టం ఉన్నదని ఇలా ఇప్పుడు ఈ మధ్యన తెలుగుగా ఏం జరుగుతుందంటే ఏదో కేసు విషయంలో ఒక ఇంపార్టెంట్ ఒక మర్డర్ కేసు ఛేదించాలి, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలను మేము రికార్డింగ్ చేయాలి, సిడిఆర్ వెయ్యాలని చెప్పి ఆ కేసులో ఆ కేసుకు సంబంధం లేనటువంటి వ్యక్తుల యొక్క నెంబర్లు కూడా ఆ కేసులో ఇస్తున్నారు. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన వ్యక్తులు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళే కాకుండా వాళ్ళు బయట వ్యక్తులు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటున్నారనుకో, దాంతో పాటు ఈ కేసుకి సంబంధించిన డేటా అని చెప్పేసి వేరే బయట వ్యక్తుల యొక్క డేటాను కూడా అందులో పెట్టి ఆ రకంగా పోలీసు వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఒక తప్పిదం కూడా ఉందండి.
ఓకే.
ఈ మధ్య నేను చాలా చూశాను. ఏంటంటే వాళ్ళు ఏ కేసులోనే ఉండరు, ఆ కేసులో లేనప్పుడు పోలీసులు రికార్డ్ చేయడానికి కూడా వాళ్ళకి రైట్ లేదు.
అవును.
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదో వేరే కేసులో ఉన్నటువంటి వాంగ్మూలాలు కానీ ఏదైనా ఎవిడెన్స్ కానీ విచారణలో భాగంగా తీసుకోవాల్సినటువంటి కాల్ డేటా ఏదైతే ఉందో దాంట్లో భాగంగా వేరే వ్యక్తుల యొక్క ఫోన్ నెంబర్లు ఇచ్చి వాళ్ళని సిడిఆర్లు వేసి తీసుకుంటున్నారండి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఏదైనా కేసెస్లో మీరు చెప్పినట్టుగా రికార్డింగ్స్ అవి పెట్టుకొని ఉన్నారే అని అనుకోండి, అయితే వీటిని కోర్టులో ఏ విధంగా ప్రొడ్యూస్ చేస్తారు?
ఇలా జరుగుతుంది. మరి
ఎందుకంటే ఇప్పుడు అది వినాలి అని అంటే ఒక జడ్జి మాత్రమే వినాలా, లేకపోతే అందరి సమక్షంలో అది వినిపిస్తారా? ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉంటాయి కదా.
అన్ని మనం ఏంటంటే సినిమాల్లో చూపించినంత ఈజీగా చట్టం ముందు ఉండవండి.
అదే అదే.
సినిమాలకి ప్రత్యేకంగా కోర్టుకి చాలా తేడా ఉంటుందండి. మనం ఏదైనా పోలీస్ వారు ఇప్పుడు ఏదైనా సీసీ రికార్డింగ్ కానీ ఏదైనా ఒక వ్యక్తి నిన్ను చంపేస్తానని చెప్పి చెప్పిన తర్వాత అతని మీద దాడి జరిగిందనుకో, ఆ విషయంలో పలానా రోజుని నా కాళ్ళు ఇలా మాట్లాడారు, అది కూడా ఎవిడెన్స్ కింద చేయమని చెప్పి మనకి ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ 65, 64 ఈ సెక్షన్లు ఉన్నాయి. ఈ ఎవిడెన్స్ యాక్ట్ ద్వారా మనం కోర్టుకి పొందుపరచాలండి.
ఓకే.
అది ఒక ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ఉండాలి, దాంట్లో ఎక్కడా కూడా ఎడిటింగ్ చేయకూడదు.
ఓకే.
ఫస్ట్ కాల్ డేటా అనేది ఫస్ట్ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు కూడా క్లియర్ గా ఉండేటువంటి రికార్డింగ్ ఉండాలి. అది థర్డ్ పార్టీ ఎవిడెన్స్ కింద కోర్టు స్వీకరిస్తుంది.
ఓకే.
అంతే తప్పండి కోర్టు ఎవరి ముందు వినదు. ఏంటంటే జడ్జి గారికి వాళ్ళ యొక్క లాయర్ గారి ద్వారా పోలీసులు కనుక వాటిని కేసులో పొందుపరచకపోతే, కేసులు మన దగ్గర ఆధారాలు ఉన్నాయి, పోలీసులు ఏంటంటే సాక్షులు మాత్రమే తీసుకుంటున్నారు, ఇంకా థర్డ్ పార్టీ ఎవిడెన్స్ అన్ని మేము తీసుకుంటలేము. అప్పుడు మనం ఒక లాయర్ గారిని పెట్టుకుని ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం మనం ఒక పిటిషన్ వేసుకుని కోర్టు వారికి ఈ ఆధారాలు కూడా పరిశీలించాలి, ఈ కేసులు ఇవి కూడా కీలకంగా ఉన్నాయని చెప్పి దానికి సంబంధించినట్టు అవసరమైతే ఫోరెన్సిక్ కూడా పంపించమని చెప్పి కోరటం, అవసరమైతే అవతల లాయరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలా థర్డ్ పార్టీ ఎవిడెన్స్ అవి క్రియేట్ చేశారా లేకపోతే నిజంగానే జరిగాయి అని చెప్పి ఫోరెన్సిక్ ఎవిడెన్స్ కూడా కోరచ్చు. ఆ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ లో కూడా ప్రూవ్ అవ్వాలండి. అటువంటి ఆధారాలు మాత్రమే కోర్టు నమ్మి తీసుకుంటుంది తప్ప ఇలాగ ఏ పడితే అయ్యి రికార్డింగ్లు తీసుకోరండి.
ఓకే.
చాలా మంది మన ఫోన్ కాల్ రికార్డింగ్ చేసి రికార్డింగ్ ఉంది, రికార్డింగ్ అదేంటంటే థ్రెటనింగ్ కాల్స్, ఏదైనా ఎవరినైనా చంపేస్తా అన్నారు, లేకపోతే మీ ఈ రోజు సాయంత్రం మీ దాంట్లో దొంగలు పడతారని చెప్పి ఎవరన్నా ఎవిడెన్స్ ఇచ్చారండి.
<laughs>
అటువంటి వాటిల్లో మనం కోర్టుకి అలా ఫోన్ చేసిన తర్వాత, లేకపోతే ఏదైనా కిడ్నాప్ కేసులు, ఎవరినైనా కిడ్నాప్ చేసి నువ్వు ఎంత ఇవ్వకపోతే మీ అబ్బాయిని వదలను, ఇటువంటి కొన్ని కిడ్నాప్ కేసులు కూడా ఉన్నాయి.
లేదంటే కొన్ని వీడియోలు తీసి వాళ్ళు వేధిస్తూ ఉంటారు. ఏది మహిళల్ని కొన్ని అసభ్యంగా వీడియోలు తీసుకొచ్చి వాటిని సామాజిక మాధ్యమాలు మేము వదులుతామని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తారు. అటువంటి రికార్డింగ్స్ కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఏది పరిగణలోకి తీసుకోవాలి, ఏది పరిగణలోకి తీసుకోకూడదు అనేది కోర్టు చట్టం యొక్క ఎవిడెన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే
కేసు యొక్క ఎవిడెన్స్ కి సంబంధం ఉన్నటువంటి రికార్డింగ్స్ మాత్రమే కోర్టు స్వీకరిస్తుంది.
ఓకే. అయ్యప్ప గారు, మీ ఎక్స్పీరియన్స్లో ఇలాంటి కేసెస్ మీ వరకు ఏమైనా వచ్చాయా? మీరేమైనా చూసారా? ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు?
చాలా చాలా ఉన్నాయండి. యాక్చువల్గా ఏంటంటే కోర్టులో కేసుల కంటే కూడా నేను ఏంటంటే ఆర్టికల్స్ రాస్తాను కాబట్టి సలహాలు పూర్వకంగా చాలా మంది అడుగుతూ ఉంటారు.
ఓకే.
ఎక్కువ కేసులు చేయడం కంటే కూడా ఎక్కడైనా ఇప్పుడు నిన్న మొన్న కూడా మా దగ్గర కాల్ రికార్డింగ్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు చెప్పే మాట అదే, మా దగ్గర కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి, కాల్ రికార్డింగ్స్.
<laughs>
ఈ రికార్డింగ్స్ ఉన్నప్పుడు నేను నవ్వుకుంటూ ఉంటాను. ఏంటంటే అవతల వ్యక్తులు మాట్లాడినవి వినిపించరండి, పట్టుకొచ్చి సరే ఇలాగా నన్ను ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, ఇతను ఏమన్నాడు అనేది దాంట్లో ఉండదండి, ఆయన అన్నయ్యే ఉంటాయి. అటువంటి థర్డ్ పార్టీ ఎవిడెన్స్ ని అంటే వాటిని కోర్టు కన్సిడర్ చేయదండి. ఎందుకంటే ఒక నిర్దిష్టంగా ఒక రికార్డింగ్ ఎవిడెన్స్ ఒక సాక్ష్యం కింద పరిగణించాలంటే దానికి చట్టపరమైనటువంటి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, దాని ప్రకారమే వెళ్ళాలి. ఈ మధ్య కాలంలో కాల్ ట్యాపింగ్ పెడుతున్నారు అని చెప్పి మన తెలంగాణ గవర్నమెంట్ లో కూడా ఒక మాజీ ఎమ్మెల్యే గారు రాజీ గారు అని చెప్పి నాకు ఆయనతో కొంచెం అనుబంధం ఉంది. ఆయన సార్ అయ్యప్ప నాకు కాళ్ళు నాకు ట్రాకింగ్ లో పెట్టారు, నాకు కొంచెం అనుమానంగా ఉన్నదంటే అతని కొన్ని యాప్ సెట్టింగ్స్ లో నేను చూస్తే అంటే నాకు సాఫ్ట్వేర్ మీద నాలెడ్జ్ ఉన్నది కాబట్టి చూస్తే అతని కాల్ ట్రాకింగ్ అవుతుందండి. వెంటనే మేము ట్రాయ్కి ఏదైతే ఉందో నెట్వర్క్ ప్రొవైడర్స్ కి కాల్ ట్రాకింగ్ అవుతుంది, ఇది నిజమా కాదని నెట్వర్క్ ప్రొవైడర్ దానికి కంప్లైంట్ పెడితే గ్రీవెన్స్ లో అది ఖచ్చితమని తేలింది. ఎవరు పెట్టారు, ఎప్పుడు పెట్టారు, ఏ పోలీస్ స్టేషన్ పెట్టారు, ఎలా పెట్టారు అని చెప్పి మొత్తం ఎవిడెన్స్ అంతా తీసుకోవడం జరిగింది.
Okay ఓకే.
ఇట్లాంటి అంటే ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకులు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎలక్షన్ ముందు ఏం చేస్తున్నారు.
First call
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో పెద్ద దుమారమే రేగింది కదండి మనకి ఫోన్ ట్యాపింగ్.
phone tapping అనేది. రైట్. అయ్యప్ప గారు ఒక కాల్ చూద్దాం. కడప నుంచి సుబ్బారాయుడు లైన్లో ఉన్నారు. హలో,
నమస్తే.
నమస్తే అండి సుబ్బారాయుడు గారు, మీ డౌట్ ఏంటి అడగండి.
సార్. నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, కేసు అప్పీల్కు టైం అయిపోతే మార్గం లేదు సార్, మళ్ళీ అప్పీల్ చేసుకున్నానికి.
సార్ మీ కేసు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వితిన్ 6 మంత్స్ లోపల
ఒక కేసులో మేము గెలిచినాము, ఇంకా అప్పీల్ చేయాలి. జిల్లా కోర్టు అయిపోయింది, హైకోర్టుకు అప్పీల్ చేయాలా? టైం అయిపోతే ఏమన్నా అవకాశం ఉందా మళ్ళీ చేసుకునే దానికి?
అంటే 6 నెలల లోపునే మనం ఏదైనా జడ్జిమెంట్ ఇస్తే అది ఎన్ని నెలల లోపల అప్పీల్ చేసుకోవాలని చెప్పి ఉంటుంది. దాని ప్రకారం మీరు అప్పీల్ చేసుకోవాలి. లేదు అనుకుంటే అక్కడ మీకు న్యాయం జరగలేకపోతే మళ్ళీ హైకోర్టులో దాన్ని ఫ్రెష్ గా వేసుకోవాలండి.
అయ్యప్ప గారు, కోర్టు అసలు కాల్ రికార్డింగ్స్ అనేది ఎటువంటి కేసెస్లో తీసుకుంటుంది అండ్ ఏ ఏ కేసులు కోర్టు పరిధిలోకి వస్తాయి? అంటే ప్రత్యేకించి ఈ కేసులు అయితేనే కోర్టు పరిగణలోకి తీసుకుంటుందని ఏమైనా ఉంటుందా? లేదు చిన్న చిన్న విషయాలకి కూడా ఏదో ఇద్దరి మధ్యన ఒక గొడవైనా, ఒక ఫ్రెండ్స్ మధ్య గొడవైనా కాల్ రికార్డింగ్స్ పెట్టుకొని నన్ను తిట్టారు, లేకపోతే నన్ను ఇలా దూషించారు, ఇలాంటివి కూడా ఈ పరిధిలోకి వస్తాయా?
అంటే ముఖ్యంగా మనం ఆధారాలను ప్రూవ్ చేయాలనుకున్నప్పుడు 498 కేసెస్ లో ఎక్కువ మొత్తంలో జరుగుతున్నది. అంటే భర్త గాని భార్య గాని అక్రమ సంబంధాలు పెట్టుకుని వారితోటి సాన్నిహిత్యంగా ఉంటూ అటు భర్తను కానీ పిల్లలు కానీ, అదే భార్య కానీ పిల్లలు కానీ, అది భర్త చేసినా భార్య చేసినా అటువంటి ఆధారాన్ని మన కోర్టుకు సమర్పిస్తే కోర్టు ఖచ్చితంగా స్వీకరిస్తుందండి. అంటే విత్ లాయర్ గారితోటి ఆ ఎవిడెన్స్ యాక్ట్ తోటి మనం పొందుపరచాలండి. ఎప్పుడెప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని పూర్తి స్థాయిలో అన్ని ఇవ్వాలి. అంటే సగం సగం కాల్ రికార్డింగ్స్ ఇలా ఇవ్వకూడదండి. మనం ఏదైతే చెప్పామో దాన్ని ఇవ్వాలి. అవసరమైతే దాన్ని చట్ట ప్రకారంగా మన లాయర్ గారే మా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ని కోర్టు అనుమతితోటే ఫోరెన్సిక్ పంపించి ఫోరెన్సిక్ నిర్ధారణ అయిన తర్వాత అది ఖచ్చితంగా కాలు ఆ టైంలోనే రికార్డ్ అయింది, అది వాయిస్ కరెక్టే, అది ఆ టైంలోనే కాల్ వెళ్ళిందని చెప్పి ఫోరెన్సిక్ వారి రిపోర్ట్ కూడా మనం తీసుకుని కోర్టు యొక్క అనుమతితో తీసుకుని అది కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అది థర్డ్ పార్టీ ఎవిడెన్స్ కింద కోర్టు స్వీకరిస్తుందండి.
అయితే పోలీసులు ఎదుటి వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ కాల్స్ రికార్డింగ్ కానీ are tap కానీ చేయొచ్చా? ఒకవేళ అలా తెలియకుండా చేస్తే పోలీసులపైన ఎటువంటి చర్యలు ఉంటాయి?
సో భారత రాజ్యాంగంలో పోలీసు వారికి చట్టాన్ని రక్షించే హక్కు ఉన్నది తప్ప చట్టాన్ని చేతిలో తీసుకునే హక్కు లేదండి. అంటే ఏదైనా రాజ్యాంగానికి లోబడి చట్టానికి లోబడి మాత్రమే ఎక్కడైనా అఫెన్స్ జరిగితే సెక్షన్ వేయాలి, కోర్టు యొక్క అనుమతితో మాత్రమే రికార్డింగ్ చేయాలి. కోర్టు అనుమతి లేకుండా ఇప్పుడు నేను చెప్పానండి, వేరే కేసుల్లో ఒక కేసులో ఉన్నటువంటి నెంబర్లు ఏవైతే పెట్టాలో అవి కాకుండా వేరే నెంబర్లు కూడా పెట్టడం జరుగుతుంది. పోలీసు వారు చేతిలో ఉండేటువంటి కొన్ని యాప్స్ ని దాన్ని దుర్వినియోగపరుస్తున్నారని చెప్పి చాలా మందికి ఇప్పుడు మన లొకేషన్ ట్రేస్ చేయడం, మనం ఎక్కడెక్కడ ఉన్నామని చెప్పి నిందితులకి ఎవరైతే కొన్ని ఇప్పుడు చాలా పోలీస్ స్టేషన్లో నిందితులకి సహకరిస్తున్నటువంటి పోలీసు అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళు నిందితులకి సహకరించడం. ఇప్పుడు నిన్న ఒక హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు యొక్క సిబ్బందిని, డ్రైవర్ని ఒక సిఐ గారు దారుణంగా కొట్టడం అనేది, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది జరిగింది. దాని మీద హైకోర్టు యొక్క న్యాయవాదులు, న్యాయమూర్తులు కూడా సీరియస్ అయ్యి దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తే ఆ ఎఫ్ఐఆర్ లో కేవలం సిఐ మాత్రమే చేర్చారు, ఆ సిఐ గారి పేరు కూడా చేర్చలేదు. ఆ ఎస్ఐ గారు ఏం చెప్తున్నారు, నేను ఇన్నింటికి అరెస్ట్ చేశాను, అతను ఇలా చేశానని ఆ సిఐ గారు అట్లా చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే అప్పుడు కోర్టు అడుగుతుంది, ఏ టైంలో మీరు అతన్ని స్టేషన్ తీసుకెళ్లారు, మీ నెట్వర్క్ ఎక్కడ ట్రేస్ అయ్యింది, దాని ఆధారాలు కూడా స్వీకరించి పోలీసులు కనుక నిర్లక్ష్యం చేస్తే కోర్టు ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి దాన్ని కూడా సిబిఐకి ఇచ్చారు.
రైట్.
దాన్ని కూడా చేయడం జరుగుతుంది.
అవును. రైట్. కాల్ చూద్దాం సార్.
ఎలా అంటే
వికారాబాద్ నుంచి గౌరీశంకర్ లైన్లో ఉన్నారు. హలో
హలో,
గౌరీశంకర్ గారు, చెప్పండి.
అంటే నాగభూషణం మేడం.
ఉన్నారు సార్, ఉన్నారు, మాట్లాడండి.
మేడం
చెప్పండి, మీ డౌట్ ఏంటి?
ఒక యాక్సిడెంట్ అయింది మేడం. ఒకటి యాక్సిడెంట్ చనిపోయాడు ఒక వ్యక్తి.
ఓకే అండి,
సార్, అతనికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలంటే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది చనిపోయి సార్.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వలేదండి. ఇన్సూరెన్స్ విత్ ఇన్ 6 మంత్స్ లో మనం వేసుకోవాలండి యాక్సిడెంట్ అయిన తర్వాత.
క్లెయిమ్ అవ్వలేదు సార్, క్లెయిమ్ చేసుకోలేదు సార్ తెలియదు వాళ్ళకు సార్. ఇప్పుడు మొన్న నెక్స్ట్ పోయిన జూలైలో కేసు అయిపోయింది సార్ అది.
ఓకే అండి,
సార్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంది సార్ మేడం మళ్ళీ?
మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలంటే ఇన్సూరెన్స్ యొక్క సంస్థ మీద, డ్రైవర్ మీద, ఆ యొక్క వాహనం యొక్క ఓనర్ని ముగ్గురిని కూడా పార్టీల కింద చేర్చి మీరు ఆ వ్యక్తి యొక్క, ఇప్పుడు మీరు లాయర్ గారిని కన్సల్ట్ అయితే ఆ వ్యక్తి జాబ్ చేస్తే ఆ కుటుంబం మీద అతని మీద డిపెండెన్స్ ఎంతమంది ఆధారపడి ఉన్నారు, అతని జీతం ఎంత, దాని మీద మనం ఎంత నష్టం జరిగింది, అతను చనిపోవడం వల్ల ఆ కుటుంబానికి ఎంత నష్టం జరిగిందో ఆ నష్టపరిహారం, అలాగే హాస్పిటల్ యొక్క ఎక్స్పెండిచరు, అతని నుంచి వచ్చేటువంటి ఆదాయం ఆ కుటుంబానికి ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ బేస్ చేసుకుని మీరు ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేసుకోవాలండి.
సార్ 2022లో యాక్సిడెంట్ అయింది సార్, 22లో యాక్సిడెంట్ చనిపోయిండు సార్.
మరి 22 అంటే ఇప్పుడు యాక్చువల్గా మనకి కోర్టు యొక్క రూల్స్ ప్రకారం మీరు విత్ ఇన్ 6 మంత్స్ లోనే మీరు ఫైల్ చేసుకోవాలండి. 6 మంత్స్ దాటితే అది వ్యాలిడిటీ కాదు కదండి.
సార్ వాళ్ళు తెలియదు సార్, చేయలేదు సార్. వాళ్ళు ఒక హ్యాండిక్యాప్ పాప ఉంది, ఒక కళ్ళు కనపడిన ఒక పాప ఉన్నది సార్, ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, ఒక అమ్మ ముసలామ్మ ఉన్నది, ఒక చిన్న భార్య ఉన్నది, ఒక తాత ఉన్నాడు, ఒక ఆధార్ మీద డ్రైవర్ చనిపోయాడు సార్ డ్రైవర్.
అంటే మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోలేనప్పుడు ప్రైవేట్గా ఇంకా ఇన్సూరెన్స్ సంస్థలకు సంబంధం లేకుండా వాళ్ళ వల్ల ఇంత నష్టం జరిగింది ఆ కుటుంబానికి అని చెప్పి మీరు డ్యామేజ్ సూట్ వేసుకోవాలండి.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. నాగభూషణం సంగారెడ్డి నుంచి. హలో నాగభూషణం గారు. నాగభూషణం గారు, మీరు టీవీ చూడకుండా డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి. టీవీ వాల్యూమ్ తగ్గించండి నాగభూషణం గారు. రైట్, అయ్యప్ప గారు, ఇప్పుడు ఏదైనా అంటే ఇప్పుడు ఆ కాలర్ అడిగారు కాబట్టి ఆ ఇష్యూ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను. ఒక గవర్నమెంట్ వెహికల్ ఏదైనా ఉంటే దాని ద్వారా ఒక పర్సన్కి యాక్సిడెంట్ అయితే కనుక ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చా? ఆ నష్టపరిహారాన్ని ఆ గవర్నమెంట్ వెహికల్ are government ఏమైనా ఆ పర్సన్కి చెల్లిస్తుందా?
ఖచ్చితంగా అండి. ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు మనం ఏదైతే చెప్తున్నామో అన్ని ప్రొసీజర్లు సేమే ఉంటాయండి. ప్రభుత్వం నుంచి కూడా నష్టపరిహారం అనేది వాళ్ళకి వస్తుందండి.
ఉంటుంది.
ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించాలి. ఎందుకంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి ప్రభుత్వం యొక్క వాహనదారులు, ఎందుకంటే ప్రభుత్వంలో ఒక వ్యక్తి భాగస్వామి కాబట్టి ప్రభుత్వం వాళ్ళు కూడా దాదాపుగా మన రాష్ట్రంలో ఏదైనా ప్రభుత్వం యొక్క తప్పిదం వల్ల ఏదైనా ఇప్పుడు ఆర్టీసీ యాక్సిడెంట్స్ ఉన్నాయి. ఆర్టీసీలో ఎవరైనా ఆర్టీసీ బస్సు ఎవరినైనా గుద్దినప్పుడు అది ఆర్టీసీ యొక్క సంస్థ తరపు నుంచి కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇస్తుందండి.
ఓకే. అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మేము గవర్నమెంట్ నుంచి ఉన్నాం కాబట్టి అసలు మాకు సంబంధం లేదు అనే కొన్ని సిచ్యువేషన్స్ నేను చూశాను అనమాట. అంటే నాకు సంబంధం లేదు, మాది గవర్నమెంట్ వెహికల్, మేము మీకు నష్టపరిహారం ఇవ్వము. సో అతను యాక్సిడెంట్కి గురయ్యాడు, ఒక 2-3 ఆపరేషన్స్ కూడా అయ్యాయి, బ్రెయిన్కి కూడా కొంచెం డ్యామేజ్ జరిగింది. అయితే వీళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సో అతను కూడా పట్టించుకోలేదు యాక్సిడెంట్ అయిన తర్వాత.
యాక్చువల్గా
మరి వీళ్ళు ఏం చేయాలి?
గవర్నమెంట్ పట్టించుకోవాలంటే మనం కోర్టు ఫాలో అవ్వాలండి. కోర్టు ప్రొసీజర్ ప్రకారం మన సూట్ అనేది వేసుకోవాలండి.
ఓకే, వీళ్ళు వెళ్ళాలి. ఓకే.
ఎంవీఓపి అనేది ఒక సూట్ ఉంటుంది, మోటార్ వెహికల్ యాక్ట్. దాని చట్టాల ప్రకారం మనం సూట్ వేసుకోవాలి. ప్రభుత్వం నుంచి నష్టపరిహారం రాలేదు కాబట్టి అది ఏ సంస్థ అయితే ఉందో ఆ సంస్థ మీద కూడా మనం వేసుకోవచ్చు అండి.
అయితే భారతదేశ చట్టాల్లో ఈ కాల్ రికార్డింగ్స్ అనేది అసలు సాక్ష్యంగా పనికొస్తాయంటారా?
సాక్ష్యంగా పనికి వస్తాయంటే అదే చెప్పానండి. ఈ మధ్యన చట్టం ఒకటి చెప్తుంటే రాజకీయ వ్యవస్థలో పోలీసు వ్యవస్థని బందీ చేసేసండి చట్టాన్ని నిరుపయోగంగా మార్చేస్తున్నారండి. వాస్తవానికి ఒక వ్యక్తి అరెస్ట్ అయితే ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు, ఎక్కడ అరెస్ట్ చేసాము, ఏ టైంకి అరెస్ట్ చేసాము అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలండి, మెమో ఇవ్వాలి, అది వాళ్ళకి చెప్పాలి. అటువంటి ఏమి జరగట్లేదండి. ఎలా ఉన్నదంటే పైగా పోలీసు వారు పెట్టినటువంటి కేసుల్లో 100 కేసులు ఉంటే 10 కేసులు కూడా నిలబట్టలేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అనేది జరపకపోవటం, నిందితులకి కొమ్ము కాయటం ఇటువంటివి జరుగుతుంది.
అవును.
ఇప్పుడు మీరు థర్డ్ పార్టీ ఎవిడెన్స్ అనే దానికి ఇప్పుడు నేను ఈ కంక్లూజన్ ఎందుకు చెప్పానంటే అవి కూడా ఉన్నప్పటికీ ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఒక ఎక్కడైనా ఒక వాహనం గుద్దిందండి.
ఓకే.
ఒక వాహనం గుద్దినప్పుడు సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయినటువంటి రికార్డింగ్ కూడా కోర్టు పరిగణలోకి తీసుకోవాలి. కానీ పోలీసు వారు అటువంటి వాటిని కోర్టుకు ఇవ్వరు.
రైట్.
కొన్నిసార్లు ఎడిటింగ్ చేసి మరీ ఇస్తున్నారండి. అంటే ఎడిటింగ్ చేసి ఎక్కడో జరిగినట్టు యాక్సిడెంట్ ని ఇక్కడ కింద. అందువల్ల ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా ఆధారాలు, స్పష్టమైనటువంటి ఆధారాలు ఉంటే ఖచ్చితంగా కోర్టు స్వీకరిస్తుందండి.
అవును అవును. రైట్ సార్, ఇవాళ అసలు పోలీసులు కానీ ఇతర ఏజెన్సీలు ఎవరైనా కూడా కాల్ రికార్డింగ్ are tapping చేస్తే ఎలాంటి చర్యలు ఉంటాయనే విషయాల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much. ఇది వాళ్ళ న్యాయం కోసం కార్యక్రమం. వచ్చే వారం మళ్ళీ న్యాయం కోసం కార్యక్రమంలో కలుద్దాం. నమస్తే.